ఏంటి రంజనే అసలే నీకిళ్ళు కొత్త నీకేం కావాలన్నా నన్ను అడగమని చెప్పానుగా ఇప్పుడు నేనున్నాను కాబట్టి సరిపోయింది ఒకవేళ నేను లేకపోయి ఉంటే ఏదో శబ్దం వినిపించింది పొరపాటున కాలు స్లిప్ అయ్యి చూడు రంజనే ఇప్పటికీ రెండుసార్లు దూరం అయ్యా మళ్ళీ ఇంకోసారి దూరం అయితే నేను బ్రతకలేనురా ఇక నుంచి నీకేమైనా కావాలన్నా బయటికి వెళ్ళాలన్నా నాతో చెప్పు నేనొస్తాను ఓకేనా అర్జెంట్గా రమ్మని ఫోన్ చేశారు ఆత్మ మళ్ళీ బయటకు వచ్చింది మరి మల్హోత్ర ఏమన్నారు గొప్పోడు కదా మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడే లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో ఆయన కూడా సెల్ఫిషే మనలాగా ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది ఇదంతా చెప్పింది నేను బాధ పెట్టడానికి కాదు ఏదో చెప్పాలనిపించింది చెప్పేశానంతే సరే లెవిట్ ఇంతకి ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది ఆత్మ మళ్ళీ బయటకు వచ్చిందని దుర్గాబాయి చెప్పింది ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గత నీకు తెలియాలి నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా మలలం um, ంది 好。Oh.

అందుకే వాచ్ అడుగుతున్నారు చెప్పండి మీరు ఎవరినో చంపారు నాకు నిజం తెలియాలి ప్లీజ్ టెల్ మీ ద ట్రూత్ నాకు నిజం తెలియాలి నిజం చెప్పు నిజం చెప్పు అరుస్తున్నావుగా అయితే విను ఈ ఇంట్లో హత్య జరిగింది కానీ చంపింది నేను కాదు నువ్వు నువ్వే చంపావు నేను నీకు అన్ని విషయాలు చెప్పాను కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచాను అది నీకు అవర్షణ అయిందని చెప్పాను కదా ఆ టైంలోనే యుఎస్ నుండి నా బిజినెస్ పార్ట్నర్ కౌశిక్ ఫస్ట్ టైం ఇండియా వచ్చాడు బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదుర్కొండనే నువ్వు నాతో గొడవపడేదానివి అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది దాన్ని వాడలస్గా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు ఎంతలా అంటే వాడు లీకుండా నువ్వు బ్రతకలేనంత ఆ తర్వాత మీరిద్దరూ ఫిజికల్ గా కూడా ఒకటయ్యారు ఒక రోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ పని ఇటుకొచ్చాడు హార్డ్ ఆర్లయింగ్ లావ్లీ ఏంజెల్ ఏంటి నేను విన్నది నిజమేనా యుఎస్ వెళ్ళిపోతున్నావట హే కమ్ ఆన్ బేబీ మాత్రం అడిగిన దానికి ఆన్సర్ చెప్పు నేను వచ్చిన పని అయిపోయింది సో ఐఎమ్ గోయింగ్ బ్యాక్ సో వాట్ వదులు నువ్వు నాతో ఏం చెప్పావు యూఎస్ బిజినెస్ లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి పర్మనెంట్ గా ఇక్కడే ఉంటానని చెప్పావు కదా అవన్నీ నువ్వు బిలీవ్ చేసావా యు క్రేజీ ఐమ్ అ బిజినెస్ మ్యాన్ ఏదైనా బిజినెస్ యాంగిల్ ఆలోచించడం ఇట్స్ మై హాబీ ఏంటి జోక్ చేస్తున్నావా జోక్ అనుకోటం అది నీ ఇన్నోసెన్స్ కౌశిక్ అలా మాట్లాడుకో అలా మాట్లాడితే నాకేదోలా ఉంది నాకు తెలియకుండానే నా లైఫ్ లోకి వచ్చేసావు లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు బట్ నాకు కుదరాలి కదా స్టూపిడ్ గా మాట్లాడుకు నువ్వు నాకు కావాలి నాతోనే ఉండాలి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోను అంతే హే మన మీద లవర్స్ అన్నట్టు మాట్లాడతావు ఏంటి అంటే పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా మోసమా మోసం గురించి మనం మాట్లాడుకోవడం ఒకవేళ నేను చేసింది మోసం అయితే హస్బెండ్ కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా చిల్ కమ్ ఆన్ లైఫ్ ఎప్పుడు కనిపించుకో తను స్లిప్ కింద పట్టంతో తలపగిలి చనిపోయాడు సరణ్ గా అదే టైంలో నేను వచ్చేసరికి మెంటల్ గా అప్సెట్ అయిన నువ్వు భయంతో నేనెంత చెప్తున్నా వెనుకుంటా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయా అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలి నాకు అర్థం కాలేదు ముందుగా బాడీని దగ్గర నుంచి తీసేయాలని శవాన్ని కారు డిక్కులో పెట్టి ఊరు బయటికి తీసుకెళ్ళి పూజ చేశాను బహుశా ఆ టైంలో నేను వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చు నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యూఎస్లో లేను నీకోసం వెతుకుతూ ఉన్నాను ఇప్పుడు చెప్పు నేను చేసిన తప్పేంటి ఇంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను ఇప్పటికైనా నన్ను సారీ ఐ లవ్ అంటే ఎన్ని రోజులు నీ వెంట పడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడిదే అన్నమాట అవును దుర్గాబాయి కానీ నేను హత్య ఉద్దేశపూర్వకంగా చేయలేదు పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే పశ్చాత్తాపడ్డంత మాత్రాన ఆత్మ శాంతించదు ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టింది దేనికో తెలుసా నువ్వు ఏం నేరం చేశావో నీకు తెలియపరచడానికి నీకు జరిగిందంతా తెలిసిపోయింది ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నావు నాకు బ్రతకాలనుంది దుర్గాబాయ్ క్షమించరాని తప్పు చేసినా ఇంకా నన్ను ప్రేమిస్తున్న నా భర్త కోసం అది కాదు దుర్గాభాయ్ ఆత్మనేది ఉండడం నిజమైతే దేవుడున్న మాట కూడా నిజం అలాంటప్పుడు ఏదో ఒక దారి ఉంటుంది కదా నిజమే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది ఈ సమస్యకి ఓ దారుంది కాకపోతే కష్టంతో కూడుకున్నది అదేంటో చెప్పండి దుర్గాబాయ్ ఎంత రిస్క్ అయినా పర్వాలేదు నేను చేస్తాను ఇక్కడి నుండి దక్షిణాన ఎనభై కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దానికి చెందిన ఓ అతి పెద్ద పురాతన శివాలయం ఒకటుంది మూడు వందల సంవత్సరాల కిందటికి చెందిన ఆ శివాలయం చాలా శక్తివంతమైనది నిత్యం దీపారాధన జరిగే ఆ గుడి ఓ కారణంగా మూసివేయబడింది ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో దీపారాధన జరగలేదు ఇప్పుడు ఆ దీపం కనుక నువ్వు వెలిగించగలిగితే కౌశికాత్మ నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది దీపారాధన చేస్తాను శివరంజని ఇక్కడి నుంచి నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి ఆ కౌశికాత్మ నిన్ను గుడి వరకు చేరనివ్వకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తుంది జాగ్రత్త బయలుదేరు కంగారు పడాల్సింది ఏం లేదురా టెస్ట్లన్నీ నార్మల్గానే ఉన్నాయి ఎక్స్రేలో కూడా ఏం లేదు కాకపోతే బీపీ కాస్త రేజ్ అయినట్టుంది దాంతో కళ్ళు తిరిగి స్పృహ తప్పింది ఇంకో పది నిమిషాల్లో స్పృహలోకి వస్తుంది తీసుకెళ్ళిపోవచ్చు మరి తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేసావా చేశాను బయలుదేరాడంట ఎక్స్క్యూజ్ మీ ఎస్ ఐమ్ రిషి రంజని హస్బెండ్ ప్లీజ్ కమ్ మీ గురించి వెయిటింగ్ తనకి ఎలా ఉంది డాక్టర్ నథింగ్ టు వరీ షీఈ్ అవుట్ ఆఫ్ డేంజర్ ప్రజెంట్ బాగానే ఉంది థ్యాంక్ గాడ్ హాస్పిటల్లో ఉందని కాలు వస్తే తనకేమైందో అని చాలా కంగారు పడ్డాను థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ సో మచ్ చెప్పాల్సింది కార్తీక్ అంటే మీరేనా మీరే కానీ లేకపోతే మళ్ళీ నా రంజని నేను కలిసేవాడినే కాదేమో తనకి మీకు ఏ పరిచయం లేకపోయినా లో ఉందని తెలిసి సొంత మనిషిలా ఆదరించారా మీరు ఎప్పటికీ అంత పెద్ద మాటలొద్దు లేదండి అవిటి మనిషికి సాయం చేయాలంటే జాలిగా ఉండాలి తెలియని మనిషికి సాయం చేయాలంటే మంచి ఉండాలి అది మీకుందే థ్యాంక్ యూ ఐన తన వచ్చేప్పుడు ఒక మాట చెప్పుంటే నేనే మీ ఇంటికి తీసుకొచేవాణ్ణి అంటే వదిని పాపని చూడాలనిపిస్తుంది అంట ఇట్స్ ఓకే ఐ కెన్ అండర్స్టాండ్ డాక్టర్ ఎక్స్-రే ఒకసారి చూడండి ఆల్్రెడీ చూశానుగా దుర్గాబాయ్ పర్ఫెక్ట్ గా ఉంది మళ్ళీ చూడడానికే ఉంది ఇప్పుడు మళ్ళీ చూడండి ఓ మై గాడ్ ఏంటిది రంజనీ ఎక్స్రేలో టూ స్కల్స్ కనిపిస్తున్నాయి నేను అర్జెంట్గా కలవాలి వదినా ఏమైంది వదిన రంజనీ సడన్ గా అంత బలం ఎలా వచ్చిందో తెలియదు కార్తిక్ కౌశిక్ ఆత్మ తన బాడీలో ఉంది మీరు నిజం తనిప్పుడు కౌశిక్ శవం ఉన్న చోటకి తీసుకెళ్తుంది ఆ శవం ఆత్మ ఒకటైతే చాలా ప్రమాదం చూడరిషి నీ భార్యని ఇప్పుడు నువ్వు మాత్రమే కాపాడగలవు ఆ శవాన్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు తనకేం కాకుండా నేను చూసుకుంటాను ఏంటి మీరన్నది రిషి రంజని జరిగిందంత మాకు చెప్పింది మీరేం టెన్షన్ పడకండి తనని కాపాడుకోవడమే మనకు ముఖ్యం కౌశిక్ శవం ఎక్కడ ఉందో చెప్పండి ఇప్పుడు ఆలోచించే సమయం లేదు సరే నా తరండి Any problem? Rishi, are you all right? Rishi, you and Nico? Rishi, you Rishi, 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 ఋషి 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 లే ఋషి ఋషి లే ఋషి డాక్టర్ దగ్గరికి వెళ్దాం లే ఋషి కార్తే అసలు ఏం జరుగుతుంది కౌశికాత్మ నా పాలను చూస్తుంది నాకేం కాదు ముందు మీరు రంజనిని కాపాడండి ఆ శవాన్ని ఎక్కడ పూర్చానంటే ఎల్బీ నగర్ దాటి హైవే మీదకి వెళ్తే ఒక పెట్రోల్ బంక్ వస్తుంది అక్కడ నుండి లెఫ్ట్ తీసుకుని ఓ కిలోమీటర్ ముందుకెళ్తే మరి చెట్టు వస్తుంది అక్కడ పూడ్చిపెట్టారా